మీ నైవేద్యం వ్యర్థము, అది నాకు అసహ్యం పుట్టించు ధూపార్పణము, దాన్ని ఇక తేకుడి. అమావాస్యయు విశ్రాంతి దినము సమాజ కోట ప్రకటనమును జరుగుచున్నవి. పాపుల గుంపును కూడినటువంటి ఉత్సవ సమాజమును నేను ఓర్చజాలను. వీళ్ళు పండగ చేస్తున్నారు, కానీ దేవుడికి చికాకు వచ్చింది, ఆయన సహించలేకున్నాడు. ఎందుకు? వారు కూడేది పరిశుద్ధ సంఘంగా కూడట్లేదు. వారు కూడాలి, కానీ అది పరిశుద్ధమైనటువంటి సంఘంగా లేదు. మరి ఎలా ఉంది? పాపుల చూడు, పాపుల గుంపు కూడిన ఉత్సవ సమాజం. ఉత్సవం చేస్తున్నారు కానీ పాపులు. ఇంకెందుకు ఉత్సవం? దేవుడు సీజన్ ఇచ్చాడు, ఆయన ఏం చెప్పాడు? పరిశుద్ధ సమాజంగా కూడా. వీళ్ళు పాపులు గుంపుగా ఉత్సవాన్ని చేస్తున్నారు, వారు సిద్ధపడలేరు. దేవునికి అసహ్యత పుట్టించేటువంటి విధానంలో వారు జీవిస్తున్నారు. ఎందుకంటే వారు సమాజంలో బీదలను అణగద్రొక్కుతున్నారు. పాపము చేత, ఏదంటే బలత్కారము చేత వారి జీవితాలను నింపుకోవడం వలన దేవుడు వారి యొక్క సమాజ కూటములను సహించలేని పరిస్థితిలో ఉన్నాడు అనేటువంటి విషయాన్ని చెప్తున్నాడు. వాళ్ళు ఎలా ఉండాలి యాక్చువల్గా? నాలుగో అధ్యాయం యెషయా గ్రంథం నాలుగో అధ్యాయము ఐదో వచనం, సియోను కొండలోని ప్రతి నివాస స్థలం మీదను దాని ఉత్సవ సంగముల మీదను పగలు మేఘధూమములను రాత్రి అగ్నిజ్వాల ప్రకాశమును యెహోవా కలుగు చేయను, మహిమ అంతటి మీద వితానముండును అన్నాడు. మన యొక్క ఈ సమాజముల మీద, సంఘముల మీద, ఉత్సవ సంఘము మీద దేవుని మహిమ ఉండాలి. అదే తప్ప పాపుల గుంపులాగా మనం కూడడం కాదు. ఎందుకు కూడుతున్నామో మనకు అర్థం కాని పరిస్థితి. సో ఈ సీజన్లో వివిధ సమయాలను దేవుడు మనకిచ్చినప్పుడు ఆ ఆపర్చునిటీస్ కోల్పోవద్దు, ఆ అవకాశాల్ని పాడు చేసుకోవద్దు. పరిశుద్ధముగా కూడడానికి ప్రత్యేకంగా దేవుని గురించి ప్రతి పాట ఒక ప్రసంగం, ప్రతి ప్రార్థన దేవుని యొక్క వాక్యం చేత నింపబడినవి. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడం ఇవి ప్రశస్తమైన. కలిసి ధ్యానం చేయడం అనేది చిన్న విషయం కాదు.